అవును, నా పక్కన ఒకడు ఉండాలి.
ఎక్కడ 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 కప్పేస్తా?
ఏడి? ఏంటది? ఎవరికి?
ఎక్కడ దుప్పటి కప్పేస్తా?
ఎవరిని? ఎందుకు?
నేను కప్పేస్తా. ఎక్కడా తెలీదా మీకు?
ఎవరి మీద కప్పేస్తావు? ఏంటి?
ఎంగ పారు, అటు చూడండి.
ఏంటది?
కప్పేస్తా
మళ్ళీ ఒకసారి ఏంటి?
అల్లో బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా.
కప్పేస్తా నేను కప్పేస్తా. ఒరే సాంగ్ రిలీజ్ అయ్యి రెండు నెలలు అవుతుందా? ఆయన అంత ప్రేమగా చలిగా ఉంది దుప్పటి కప్పటి అంటే ఒక్కడు ఒక్కడే కప్పాడా? నేను కప్పేస్తా బాసు.
ఇట్రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఎక్కడా కప్పేస్తా కప్పేస్తా.
అది పాటలో ఒక సిట్యుయేషన్లో పెట్టారు అనిల్ గారు.
ఆయన పాట వేసే సినిమా వేసే ఆయన అడిగితే ఒక అభిమానిగా ఏదైనా చేసేస్తా. కప్పేస్తా.
పట్ పట్ దుబట్ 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 దూరంగా పెట్టు ఒక్క నిమిషం. ఇదిగో సినిమాలోని ఒక బ్యూటిఫుల్ సాంగ్ని కంపోజ్ చేసినటువంటి మాస్టర్ అక్కడ రెడీగా ఉన్నారు, వాళ్ళ స్టూడెంట్స్ ఇక్కడ రెడీగా ఉన్నారు. ఆ పాట చూసేద్దాం, ఆ తర్వాత కప్పేద్దాం, ఓకేనా?
ఎప్పుడు కప్పాలి? ఆయన రాగానే కప్పేస్తా.
కప్పుతావు, అక్కడ చాలా మంది ఉన్నారు, నిన్ను కుమ్ముతారు.
అందరి తరపున కప్పేస్తా.
ఇదిగో మీసాల పిల్ల సాంగ్ తో రెడీగా ఉన్నారు మన డాన్స్ టీం అందరూ. వాళ్ళని ఒకసారి వేదిక మీదకి ఆహ్వానించేద్దామా? అండ్ ఈ పాటని కంపోజ్ చేసినటువంటి పొలాకి విజయ్ మాస్టర్ గారికి గట్టిగా ఒక ఓ వేసుకోండి. Master, let's have the dance please.